Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది అభిమానులు బాలయ్య బాబు గారిని అయితే కలిశారు. ఎందుకు ఏంటి అనేది ఒకసారి మ్యాటర్లోకి వెళితే, కర్నూలుకు సంబంధించినటువంటి ఓ అభిమాని ఆర్య శంకర్ అనే ఆయన తన కుమారుడి యొక్క పెళ్లి ఇన్విటేషన్ని బాలయ్య బాబు గారికి అందించడానికి అండ్ తన కుమారుడి మ్యారేజ్కు బాలయ్య బాబు గారిని ఆహ్వానించడానికి అయితే హిందూపూర్లోని బాలయ్య బాబు గారి నివాసానికి అయితే వెళ్ళారు. ఆర్యశంకర్ గారు తన కుటుంబ సభ్యులతో పాటు అండ్ మరికొంతమంది బాలయ్య బాబు గారి అభిమానులతో అయితే హిందూపూర్లోని బాలయ్య బాబు గారి నివాసంలో అయితే బాలయ్య బాబు గారిని కలిశారనమాట. సో బాలయ్య బాబు గారితో కాసేపు ముచ్చటించిన తర్వాత ఆయనకు తన కుమారుడి యొక్క పెళ్లి ఇన్విటేషన్ కార్డుని అయితే అందించి తమ కుమారుడి యొక్క పెళ్లికి ఖచ్చితంగా మీరు రావాలి అంటూ బాలయ్య బాబు గారిని కోరారు. బాలయ్య బాబు గారు ఆ రోజు నాకు షెడ్యూల్ ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా నేను మీ కుమారుడి మ్యారేజ్కు అటెండ్ అవుతానంటూ కూడా బాలయ్య బాబు గారు హామీ ఇచ్చారట. సో మొత్తానికైతే ఇది గైస్, కర్నూలుకు సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా ఆ బాలయ్య బాబు గారిని రీసెంట్గా కలవడం అయితే జరిగింది ఈ విషయం పైన అయితే.